Welcome to our channel. ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్లో భాగంగా May నెలకి సంబంధించినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూద్దాం. First question, Times Global EdTech ranking 2024లో ఎవరు అగ్రస్థానాన్ని పొందారు? Answer option 1 emeritus. Next, 2024 సూచికల్లో భారతదేశ ర్యాంకులు. మానవ అభివృద్ధి సూచికలో 134వ స్థానం, అంతర్జాతీయ ఐపీ సూచికలో 42వ స్థానం, ప్రపంచ సంతోష నివేదికలో 126వ స్థానం, హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్లో భారతదేశం 80 స్థానంలో నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశంలోని కాంకే సంతురై పోర్టు పునరుద్ధరణ ప్రాజెక్టును భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది? Answer option 4 Sri Lanka. Important points, Sri Lanka రాజధాని కొలంబో, కరెన్సీ రూపాయి, ప్రధానమంత్రి దినేష్ గుణవర్ధన, అధ్యక్షుడు అనిల్ విక్రమసింహ. నెక్స్ట్ క్వశ్చన్, 46వ అంటార్క్టిక్ ఒప్పంద సంప్రదింపుల సమావేశం ఏ దేశం నిర్వహిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3 భారతదేశం. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్, 2024లో జరగబోయే అంటార్క్టిక్ ఒప్పంద సంప్రదింపుల సమావేశం 46వది. సమావేశ వేదిక కొచ్చి, కేరళ. ఈ సమావేశం NCPOR ఆధ్వర్యంలో జరుగుతుంది. NCPOR అనగా National Centre for Polar and Ocean Research. అదేవిధంగా అంటార్క్టిక్ ఒప్పందం 1959లో వాషింగ్టన్ డీసీలో సంతకం చేయబడింది. ఇది 12 దేశాలు సంతకం చేసి 1961లో అమల్లోకి వచ్చింది. ప్రస్తుతం అంటార్క్టికా ఒప్పందంపై 56 దేశాలు సంతకాలు చేశాయి. అంటార్క్టిక్ ఒప్పందం అంటార్క్టికాను మిలిటరైజ్డ్ జోన్గా ప్రకటించింది. దీని ప్రధాన కార్యాలయం బ్యూనస్ ఎయిర్స్లో ఉంది. అదేవిధంగా 1983లో అంటార్క్టిక్ ఒప్పందంపై భారతదేశం సంతకం చేసింది. 1983లో మొదటి అంటార్క్టిక్ పరిశోధనా కేంద్రమైన దక్షిణ గంగోత్రిని స్థాపించారు. ప్రస్తుతం భారతదేశం 2 పరిశోధనా కేంద్రాలను నిర్వహిస్తుంది. ఒకటి మైత్రి, 2 భారతి. నెక్స్ట్ క్వశ్చన్, 2025 BWF ప్రపంచ జూనియర్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ ఎక్కడ నిర్వహించబడుతుంది? Answer option 4 Guwahati. Next question, ప్రపంచంలో అత్యంత లోతైన నీలిరంగు రంధ్రం ఎక్కడ కనుగొనబడింది?
Answer option 1 Mexico. Important points. Mexico రాజధాని Mexico City, currency Mexican peso, అధ్యక్షుడు Andres Manuel Lopez Obrador. Next question, మొదటి జాతీయ మహిళల హాకీ లీగ్ 2024 ఎక్కడ జరిగింది? Answer option 3 Jharkhand. Next important points. మొదటి జాతీయ మహిళల హాకీ లీగ్ జార్ఖండ్లోని రాంచీలో ఏప్రిల్ 30 నుండి May 9 వరకు మారాంగ్ గోమ్కే జైపాల్ సింగ్ ఆస్ట్రోటస్ హాకీ స్టేడియంలో జరిగింది. Next question, Whitley gold award 2024 ఏ భారతీయుడికి లభించింది? Answer option 2 Purnima Devi Barman. Next question, Russia అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Answer option 2 Vladimir Putin. Next important points. Russia రాజధాని మాస్కో, కరెన్సీ రుబెల్. ప్రపంచంలో అతిపెద్ద దేశం రష్యా. యుఎస్ఎస్ఆర్ నుంచి రష్యాగా 1991లో మార్చబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యూ ఎయిర్ ప్రకారం ప్రపంచంలో అత్యంత కాలుష్య నగరము ఏది? Answer option 3 Kathmandu. Next question, French football league 1 2023-24 title విజేత ఎవరు? Answer option 4 Paris Saint Germain football club. దీనిని 1930లో స్థాపించారు. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ప్రశ్నలతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.